Harish Shankar Tollywood టాప్ డైరెక్టర్స్లో Harish Shankar ఒకరు. ఆయన Gabbar Singh మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. అయితే ఈ సినిమా తర్వాత మళ్లీ హరీష్ శంకర్కి ఆ రేంజ్లో హిట్ పడలేదు. డిజాస్టర్ ఫేజ్లో ఉన్నాడు. ప్రస్తుతం Harish Shankar 4-5 సినిమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. వాటిలో Bollywood హీరోతో సినిమా కూడా ఒకటి ఉన్నట్టు తెలుస్తుంది. గత ఏడాది రిలీజ్ అయిన మిస్టర్ బచ్చన్ సినిమాతో Harish Shankar భారీ ఫ్లాప్ మూటగట్టుకున్నాడు. రైడ్ అనే హిందీ సినిమాకు రీమేక్గా రూపొందిన ఈ సినిమా కనీసం యావరేజ్ టాక్ కూడా తెచ్చుకోలేకపోయింది. పవన్ కళ్యాణ్తో ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రం చేసి మంచి హిట్ కొడతాడా అని అందరూ అనుకున్నారు. కానీ ఈ సినిమా ఇప్పటికీ సెట్స్ మీదకు వెళ్లలేదు. ఇక Harish Shankar ఏ హీరోతో సినిమా చేస్తాడు అంటే రోజుకొక హీరో పేరు వినిపిస్తుంది. ఇటీవల ఆయన Salman Khan కి ఓ కథ చెప్పాడని, Harish Shankar నేరేషన్కి ఫిదా అయిన కండల వీరుడు వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు ప్రచారం జరుగుతుంది. Maitree Movie Makers ఈ మూవీని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించనుందని, త్వరలోనే ఈ కాంబోకి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుందని చెబుతున్నారు. ఇటీవల కాలంలో Salman Khan ట్రాక్ రికార్డు చాలా దారుణంగా ఉంది. ఆయన భజరంగీ భాయిజాన్ లాంటి బ్లాక్ బస్టర్ చూసి ఏళ్లు గడిచింది. ఇలాంటి సమయంలో హరీష్ శంకర్ని నమ్ముకొని సినిమా చేస్తాడా అనే అనుమానం అందరిలో ఉంది. ఇటీవల సౌత్ డైరెక్టర్ మురుగదాస్తో సికందర్ చేయగా అది సల్మాన్కు బ్లాక్ బస్టర్ ఇవ్వలేకపోయింది. ఈ నేపథ్యంలోనే Salman Khan ఎలాంటి స్టెప్ తీసుకుంటాడు అనేది కూడా అందరిలో అనేక సందేహాలు కలిగిస్తుంది. ఒకవేళ Harish Shankar, Salman Khan కాంబినేషన్లో సినిమా పక్కా అయితే గనక ఈ డైరెక్టర్కి బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఎదురు కాబోతోంది అనే చెప్పాలి. హరీష్ సల్మాన్ కోసం సాలిడ్ కథని సిద్ధం చేశాడని టాక్. ఈ ఏడాది చివర్లో మూవీ ఓపెనింగ్ జరగబోతుందని సమాచారం. Harish Shankar చేతిలో పవన్ సినిమాతో పాటు కేవీఎన్ ప్రొడక్షన్స్, సితార ఎంటర్టైన్మెంట్స్ లాంటి పెద్ద బ్యానర్లలో కూడా సినిమా చేయనున్నట్టు సమాచారం. మరి పవన్ ప్రాజెక్ట్ హరీష్ ఎప్పుడు మొదలు పెడతాడా అని అందరూ ఆసక్తిగా గమనిస్తున్నారు.